నేను తాళాలు కొట్టేలేదప్పా, బీరువా పైనుంటే తీసుకున్నా.
ఏం మాట్లాడుతున్నారు మీరు? బుద్ధున్న వాళ్ళెవరైనా దొంగ చేతికి తాళాలు అందించినట్టు బీరువా పైన తాళాలు పెడతారా చెప్పండి?
అయితే నా భర్త కిరణ్ని వెంటనే చూడాలి. నా కిరణ్ని చూపించండి సార్, ప్లీజ్ సార్.
అడుగమ్మా నీ కిరణ్. గజని, నీకోసం ఎవరిని తీసుకొచ్చానో చూడు.
కిరణ్, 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 ఇన్ని రోజులు ఏమైపోయావు కిరణ్? ఎక్కడికి వెళ్ళిపోయావు కిరణ్? నీకోసం ఎక్కడని వెతకాలి కిరణ్?
కిరణా?
అవును గజని, నీ పేరు కిరణ్, గజనీ కాదు. అది నేను పెట్టిన పేరు.
నా పేరు కిరణా?
అయ్యో, నీకేమైంది కిరణ్?
మీరు
నేను నేను నీ కాబోయే భార్యని కిరణ్, నీహారికని. మనిద్దరికి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది.
ఎంగేజ్మెంటా?
అవును, ఇదిగో నువ్వు నాకు ఎంగేజ్మెంట్లో పెట్టిన రింగ్.
నేను నీకు తొడిగిన రింగ్ ఏది? ఏమైంది కిరణ్? ఎక్కడ పడేసుకున్నావు? ఏంటి అలా చూస్తున్నావు? నన్ను ఇంకా గుర్తుపట్టలేదా? ఈ గెడ్డం ఏంటి? ఇలా ఉంటే నాకు ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా. ఏం మాట్లాడవేంటి కిరణ్?
కిరణ్ గతం మర్చిపోయాడమ్మా. అవునమ్మా, ఈ విషయం నా ఫ్రెండ్ సైక్రియాటిస్ట్ ఒకడు చెప్పాడు. పాపం, అప్పటినుంచి నేనెవరు, నా పేరేంటి, నా వాళ్ళు ఎవరు అని అడుగుతూనే ఉన్నాడు.
మీరు చెప్పేది నిజమా?
అవునమ్మా.
అయితే ఇప్పుడు నా కిరణ్ నన్ను గుర్తుపట్టలేడా? మా ఇద్దరికి నిశ్చితార్థం అయిపోయినా నేను పరాయిదాన్ని అయిపోయానా? ఏం జరిగింది కిరణ్? ఎందుకు గతం మర్చిపోయావు? నన్ను చూసాక కూడా నీకు గతం గుర్తుకు రాలేదా? మనం ప్రేమించుకున్న రోజులు, మనం ఇచ్చుకున్న బహుమతులు, మనం కలిసి తిరిగిన ప్రదేశాలు, మన జ్ఞాపకాలు ఏవి ఏవి నీకు గుర్తుకు రావడం లేదా? మన జీవితం గురించి నేను ఎన్నో ఊహించుకున్నాను. ఎలా అయిందేంటి భగవంతుడా? నువ్వు కనిపించకపోయేసరికి సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను. కానీ ఒకరోజు కనిపించి నాతో మాట్లాడి సడన్ గా వెళ్ళిపోయావు. నిన్ను చూశాక మళ్ళీ బతకాలనిపించింది.
మనం ప్రేమించుకున్నామా? మనకు నిశ్చితార్థం అయిందా? మనిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నామా?
అవును కిరణ్, నీకోసం నేను పిచ్చిదానిలా తిరుగుతుంటే ఆ దేవుడే సార్ రూపంలో వచ్చి నిన్ను చూపించారు.
ఏడవకు నీహారిక, ఏడవకు. నేను కనిపించాను కదా, ఇంకా నీకు భయం ఉండదు. ఊరుకో. మనం మన ఊరు వెళ్ళిపోదాం, పెళ్లి చేసుకుందాం.
నా కిరణ్ని నాకు చూపించారు, నాకు రుణపడి ఉంటాను సార్.
సార్, నేనెవరినో చెప్పారు, నా నీహారికను నాకు చూపించారు. చాలా చాలా thanks sir.
నువ్వు నాకు లైఫ్నే ఇచ్చావు, నీకోసం ఏమాత్రం చేయలేనా? ఈరోజు నీ నీహారిక చాలా లక్కీగా కనిపించి నీకు నేనిచ్చిన మాటని నిలబెట్టుకునేలా చేసింది.
ఇంకా మేం బయలుదేరుతాం సార్. నా కిరణ్ని మా ఊరు తీసుకెళ్ళిపోయి మళ్ళీ మామూలు మనిషిగా మార్చుకుంటాను.
ఈ ఒక్కరోజు నా ఇంట్లో ఉండి నేనిచ్చే ఆతిథ్యం స్వీకరించి రేపుదయం వెళ్ళిపోండమ్మా.
పర్వాలేదు సార్, మీకెందుకు శ్రమ?
శ్రమేముందమ్మా, కిరణ్ నాకు చేసిన మేలుకి నేనెంత చేసినా తక్కువే అవుతుంది. నా మాట కాదనకుండా ఈరోజు ఇక్కడే ఉండిపోండి.
మీ మాటను నేనెందుకు కాదంటాను సార్, మీరు చెప్పినట్టే ఇక్కడే ఉంటాం.
నీహారికను లోపలికి తీసుకెళ్ళి కిరణ్.
రా నీహారిక.
ఇంకా రాలేదేంటి సార్?
అవసరం లేదు మురళి, అతనెవరో తెలిసిపోయింది. ఇక మనం ఏ ప్రకటన ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా?
Okay sir.
ఆ, అలాగే.
మీ పాపాలు పండే రోజు తొందరలోనే వస్తుంది.
నా మీద, నా కుటుంబం మీద మనసులో అంత కుట్ర పెట్టుకుని మా మధ్య తిరుగుతుంటే చేతకాందాన్లా చూస్తూ ఊరుకుంటాననుకుంటుందా? దాని సంగతి చెప్తా. నా కుటుంబాన్ని నాశనం చేస్తానని, మా ముగ్గుర్ని విడగొడతానన్నావు. ఎలా చేస్తావో చెయ్యవే.
ప్రతిసారీ నీదే పై చెయ్యి అనుకుంటున్నావా? ఈరోజు నీకెలా చెక్ పెడతానో చూడు,
నువ్వేమీ చేయలేవు.
చేస్తానో లేదో చూడు. అప్పా
ఏం చేస్తుంది?
అప్పా అప్పా,
ఏందమ్మా?
ఇంట్లో ఏం జరుగుతుందప్పా?
మళ్ళీ మొదలు పెట్టావా? అప్పా, అక్క శ్వేత గురించి ఏం చెప్పినా నమ్మొద్దు.
నువ్వు కాసేపు సైలెంట్గా ఉండుతమ్మా, నువ్వు చెప్పప్పా.
చెప్పాల్సింది నువ్వు, వినాల్సింది నేను.
శ్వేత మనింటికొచ్చింది, మన వైపు పూర్తిగా మారిపోయింది. మన వంశానికి వారసుణ్ణివ్వబోతుంది, అవునా?
అక్క, కొత్త విషయాలు ఏమైనా ఉంటే చెప్పు.
దాని గురించే మాట్లాడబోతున్నాను. శ్వేత మన సొంతమైనప్పుడు, శ్వేత అధికారంగా మనింటి కోడలైనప్పుడు రిషికి శ్వేతకి మధ్య దూరమెందుకు? పెళ్ళనుకున్నాం, కాలేదు. ఈలోపు సీమంతం జరిపించేశాం. రేపో మాపో వారసుడు కూడా వచ్చేస్తాడు. అలాంటప్పుడు వాళ్ళు దూరం దూరంగా ఉండాల్సిన అవసరం ఏంటి? నేనేం చేయాలనుకుంటున్నానో చెప్తాను, ఒక్క నిమిషం ఆగండి. శ్వేత, ఓ ఇక్కడే ఉన్నావా? ఒకసారి ఇట్రా, ఇలా రా. బాగా ఆలోచించుకున్నాను శ్వేత. నువ్వన్నట్టు నాకు పెత్తనం అంటే మోజు. పాత సినిమాలో అత్తగారులను చూసి అలా ఫిక్స్ అయ్యాను. అందుకే సడన్గా పెత్తనం నీకివ్వలేకపోయాను.
మంచి మాటే.
నువ్వు నీ కుటుంబాన్నే వదిలేసొచ్చినప్పుడు, మాలో ఒకరిగా కలిసిపోయినప్పుడు పెత్తనం ఎవరిదైతే ఏముంది? అందుకే నా పంతం నేను వదిలేసుకున్నాను.
ఇప్పుడు బాగా నచ్చావక్క.
మీరెప్పుడు ఇలా కలిసిమెలిసి ఉండాలమ్మా.
అలాగే అప్పా. ఆ ఇక అసలు విషయానికొస్తే, ఆ ఇందాక టాపిక్ మధ్యలో కట్ చేశాను కదా, అది కంటిన్యూ చేస్తాను.
ముందు అది చెప్పు.
చూడప్పా, మనం ఎంతో కష్టపడి శ్వేతను ఎత్తుకొచ్చిందే వీళ్ళిద్దరినీ దూరం దూరంగా ఉంచడానికి కాదు. ఇద్దరికీ వేర్వేరు బెడ్రూమ్లెందుకు? ఇద్దరూ కలిసి ఒకే బెడ్రూంలో ఉండొచ్చు కదా. మీరిద్దరూ ఇలా దూరంగా ఉంటున్న కొద్దీ దూరం ఇంకా పెరుగుతుంది శ్వేత. మీరిద్దరూ చిలకా గోరింకల్లా ఉండాలంటే ఒకే రూంలో ఉండాలి.
అరే, ఈ ఐడియా నాకు రాలేదక్క.
మనిద్దరం కలిసిపోయిన తర్వాత దూరం ఎందుకు శ్వేత? మన మధ్య గాలి కూడా దూరనంత దగ్గరైపోవాలి.
శశి చెప్పింది నిజమప్పా. శశి చెప్పినట్టే జరిపించేద్దాం.
అప్పా, ఆ కార్యక్రమం ఈరోజే జరిపించేద్దాం.
అలాగేనమ్మా.
అది కాదు మామయ్య గారు.
ఇంక నువ్వేం మాట్లాడద్దమ్మా, శశి చెప్పిందే కరెక్ట్.
ఆహా, నేను ఆ ఏర్పాట్లో ఉంటాను. వాళ్ళిద్దరికీ పట్టుబట్టలు తీసుకొస్తానప్పా.
అక్క ఎందుకు ఈ బట్టలతో వెళ్ళిపోతా?
నీకు ప్రతిదానికి తొందర ఎక్కువతమ్మా. ఏదైనా సంప్రదాయ ప్రకారం జరగాలి. అందుకే నువ్వు ఆ రూంలోకి ఎప్పుడు వెళ్లాలో పంతులు గారిని ముహూర్తం కూడా అడుగుతాను. శ్వేత, నీతో కొన్ని పర్సనల్ విషయాలు మాట్లాడాలి. దా.
అప్పా అక్క మారిపోయిందప్పా.
అవునప్పా.
ఎలా చెక్ పెట్టానో చూసావా? తెలివితేటలు నీకే ఉన్నాయా? నాకు ఉన్నాయి. ఈరోజు మీరిద్దరూ ఒకే రూంలో కలవడం ఖాయం. ఎలా తప్పించుకుంటావో తప్పించుకో. నా ఏర్పాట్లో నేనుంటాను.
కిరణ్,
ఆ కీర్తన, ఈరోజు కిరణ్ తన ఫియాన్సీతో ఊరు బయలుదేరుతున్నాడు. మరో వారం రోజులు ఇక్కడే ఉండమని అడగాలనుంది. కాని ఆ అమ్మాయి ఎప్పుడెప్పుడు కిరణ్ని తీసుకెళ్లిపోవాలా అని చూస్తోంది.
మనం ఇద్దరం ఇలా కలుసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది కిరణ్.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది Niharika.
I love you Kiran.
I too love you Niharika.
సరే సరే, టైం అవుతుంది, బయలుదేరదామా? ఇప్పటికైనా నేను గుర్తొచ్చానా?
గతం గుర్తు రాకపోయినా గతంలో మనం ఎంత ప్రేమించుకున్నామో, ఎంత ఆనందంగా ఉన్నామో అర్థమవుతుంది.
Thank you so much.
నువ్వు నన్ను వెతుక్కుంటూ రాకపోయింటే నేనేమైపోయి ఉండేవాణ్ణో.
నువ్వు నా ప్రాణం. నువ్వు సప్త సముద్రాల అవతలున్నా నేను వెతుక్కుంటూ వచ్చేదాన్ని.
నీ ప్రేమతో ప్రేమకున్న గొప్పతనాన్ని తెలియజేశావు.
సరే, రానాగారితో చెప్పి మనం బయలుదేరదాం, పద.
పద, బయలుదేరుతాను సార్.
మీ ఇద్దరినీ చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది. మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు.
మా ఊర్లో కూడా మా ఇద్దరిని చూసిన వాళ్ళందరూ ఇలాగే అంటారు సార్.
ఎంత మంచి అమ్మాయి నీ భార్య కాబోతోంది. You are so lucky Kiran. మీ జంట ఎప్పుడూ ఇలాగే ఉండాలి.
అలాగే సార్.
ఆ, మీ మ్యారేజ్కి పిలవడం మాత్రం మర్చిపోకండి.
మీరు లేకుండా మా పెళ్ళెలా జరుగుతుంది సార్? మమ్మల్ని కలిపింది మీరే కదా. మొదటి వెడ్డింగ్ కార్డ్ మీకే పంపిస్తాం.
కిరణ్, అప్పుడప్పుడు ఫోన్ చేస్తుండు.
అలాగే సార్.
ఆ, టైం అవుతుంది, పదండి. నేను డ్రాప్ చేస్తానంటే నీ కాబోయే భార్యేమో మీకెందుకు శ్రమ అని నన్ను ఆపేసింది. అందుకే రాలేకపోతున్నాను. I'm sorry కిరణ్.
పర్వాలేదు సార్,
నువ్వు వెళ్ళిపోతుంటే నా మనసుకి చాలా బాధ అనిపిస్తోందిరా.
వీడిని ఇక్కడి నుంచి తొందరగా తీసుకెళ్లాలని నేను ప్లాన్ చేస్తుంటే వీడు వదలడంటే.
వెళ్ళొస్తాను సార్.
బాయ్ కిరణ్, జాగ్రత్త.
Bye sir.
Bye అమ్మా. ఒక నిమిషం నీహారిక.
మళ్ళీ స్పీడ్ బ్రేకర్ ఏంట్రా?
నీహారిక, నీ కిరణ్ కోసం నువ్వు ఎంతోమంది దేవుళ్లకు మొక్కుంటావు. తొందరగా కనిపిస్తే మొక్కులు తీర్చుకుంటానని అనుంటావు, అవునా?
అవును సార్.
మీరిద్దరూ మళ్లీ కలుసుకున్నారు కాబట్టి మళ్లీ మీ మధ్య ఎలాంటి కీడు ప్రవేశించకుండా ఈ పక్కనే గుడింది, అక్కడ అర్చన చేయించుకుని వెళ్ళండి.
అలాగే సార్.
ఇప్పటికీ ఆలస్యం అవుతుందంటే మళ్ళీ గుళ్ళు గోపురాలేంట్రా?
తప్పకుండా దర్శించుకుని వెళ్ళండి, చాలా మంచి జరుగుతుంది.
సరే సార్. వీడి చాదస్తం పాడుగాను, మేమేదో నిజంగా కాబోయే భార్యాభర్తలం అనుకుంటున్నాడు.
సరే వస్తాం సార్.
వెళ్ళిరండి.
Bye sir.
Bye.
ఆ, డ్రైవర్ రైట్ తీసుకో.
ఆ, సారు గుడి ఇటుందని చెప్పారు కదా.
నీకు ఇలాంటివన్నీ బాగా గుర్తుంటాయి. అటు పోనీ.
ఇంకెన్ని రోజులు నాకీ శిక్ష? ఇంకెంతకాలం నన్ను నా భర్తను విడదీస్తావు? నేను ప్రేమించి పెళ్లి చేసుకొని కుటుంబాన్ని వదులుకున్నది ఇలా ఒంటరిగా మిగిలిపోవడం కోసమేనా? నేను కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా నా కన్న తండ్రికి నా మీద జాలి కలగలేదు. ఆయనకు పరువు ప్రతిష్టే ముఖ్యమైపోయింది. నన్ను సమస్యలోంచి బయటికి తీసుకురావడానికి వచ్చిన వదిన్ని కూడా పంతంతో తీసుకెళ్ళిపోయాడు. నా భర్త బతుకున్నాడన్న ఆశ తప్ప నా భర్తని పట్టుకోవడానికి మరో ఆధారమే లేదు. నేనేం పాపం చేశానని నా జీవితాన్ని ఇలా చేశావు? నా భర్త ఎక్కడున్నాడో నాకు చూపించు. నా భర్తని నా దగ్గరికి చేర్చు. ఏమండి?